హాయ్ అండి. నేను మార్నింగ్ టిఫిన్ కోసం పెసరట్లు వేద్దామని నైటే నేను పెసలు బియ్యం నానబెట్టేసుకున్నాను. ఉదయం అయితే కనుక పెసలు బియ్యం కొంచెం పసుపు వేసుకుని అందులోనే కొంచెం అల్లం పచ్చిమిర్చి కూడా వేసి మిక్సీ పెట్టేసుకున్నానండి. ఎందుకంటే చిన్నపిల్లలు కానీ ఎవరైనా ఇష్టం లేని వాళ్ళు ఆ పచ్చిమిర్చి అల్లం పక్కన పెట్టేస్తారు. అలా కాకుండా మనం పిండిలోనే ఆ రెండు కూడా వేసుకుని కొంచెం పసుపు వేసుకుని చక్కగా మిక్సీ పెట్టేసామనుకోండి, అసలు వాళ్ళకి వేసామన్నా తెలీదు. దోశ కూడా చాలా టేస్ట్గా చాలా బాగా వస్తుంది. నేను ఉల్లిపాయలు కూడా ముందుగానే చక్కగా కోసేసాను. అలాగే చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్నాను. పెనం వేడెక్కాక కొంచెం వాటర్ జిమ్మితే దాని మీద ఎప్పుడైతే సౌండ్ వస్తుందో అప్పుడు దోశ అనేది చాలా బాగా వస్తుందండి. ఆ సౌండ్ రావడం నాకు చాలా బాగా ఇష్టం అనిపిస్తుంది. నెక్స్ట్ ఏంటంటే మీలో ఎంతమందికి పెసరిష్ట పెసరట్టు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా వారానికి రెండు మూడు సార్లు పెసరట్టు తినటం వల్ల చాలా ఆరోగ్యంగా ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనేవాళ్ళు పెసరట్టు తినడం వల్ల చాలా మంచిదండి. అలాగే నేను పెసరట్టు వేసాక దాని మీద ఉల్లిపాయలు, జీలకర్ర కూడా వేసేసాను. నెయ్యి కూడా వేసి చక్కగా కాలుస్తున్నానండి. చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చింది దోశ అనేది. ఇందులోకి నేను పల్లీ చట్నీ అయితే చేయలేదు, టమాటా చట్నీ చేశాను. టమాటా చట్నీతో ఈ పెసరట్టు అయితే చాలా టేస్టీగా చాలా బాగుందండి. మీలో ఎంతమంది పెసరట్టు ఇలా చేస్తారో కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి పెసరట్టు ఇష్టం అనేది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి.